మాటలు చదువుకుందామండి. 116వ కీర్తన 15వ వచనం ఎవరైనా చదివి సహకరించండి.
యెహోవా భక్తుల మరణము
యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువైనది.
ఆయన దృష్టికి విలువైనది.
ప్రభు దృష్టికి విలువైంది ఏంటంటే ఆయన భక్తుల యొక్క మరణము. ఎవరు ఆయన భక్తులు? యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనంలో అంటుంది, ఇహలోక మాలిన్యం అంటకుండా తన్ను తాను ప్రత్యేకించుకున్న వారు. అంటే ఒక ప్రత్యేకింపబడిన జీవితం, ఒక ప్రత్యేకింపబడిన మాటలు, ఒక ప్రత్యేకింపబడిన సహవాసం. ఇటువంటి స్థితిలో ఉండటానికి మనల్ని 2024 సంవత్సరాల క్రితం మనల్ని ఆ సహవాసంలో పిలిచడానికి యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి ప్రాణాన్ని బలిగా అర్పించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచాడు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో అంటాడు, పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లు మీరు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచింపబడలేదు గాని నిర్దోషము నిష్కలంకమైన
గొర్రెపిల్ల యొక్క రక్తం విమోచించబడ్డారు.
గొర్రెపిల్ల యొక్క రక్తంతో మీరు విమోచింపబడుదురు. ప్రభుకి స్తోత్రము కలుగును గాక. ఎందుకంటే కరెంటు ఇచ్చిన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. నిన్న ఉదయకాల సమయం రాత్రి వచ్చాడు, తల్లి దగ్గర ఉన్నాడు. నిన్న ఉదయకాల సమయం వచ్చాడు, డ్యూటీలోకి వెళ్ళాడు. ప్రభు తన సొంత సమయంలో పిలిచాడు, చేర్చుకున్నాడు. ఇప్పుడు ప్రభు సన్నిధిలో ఏం చేస్తున్నాడు? నెమ్మది పొందుతున్నాడు. అందుకనే ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయబడి పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
అంతటా ఇప్పటి నుండి పరలోకమును వింటిమి, నిజమే
నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్తున్నాడు.
చెప్పుచున్నాడు.
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు ప్రభు నందు మృతులు ధన్యులు. సహోదరుడు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించాడు. అంతేకాకుండా ప్రతి ప్రభు దినాన యెషయా గ్రంథం 58వ అధ్యాయం 13, 14 వచనాల ప్రకారం ఆ దినమంతా ప్రభు సన్నిధిలో గడిపి తన కుటుంబాన్ని తో కలిసి ఇంటికి వెళ్ళేవాడు. చూడండి ఎంత గొప్ప ధన్యత. ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు, ఎవరెప్పుడు పోతారో తెలియదు. అయితే ప్రభు తన దాసుని తన సొంత సమయంలో పిలుచుకున్నాడు. తను నెమ్మది పొందుతున్నాడు. ఇప్పుడు ఎక్కడున్నాడు అంటే ప్రభు సన్నిధిలో ఉన్నాడు. అంతేకాకుండా అక్కడ ప్రభుతో ఉన్నాడు. అయితే వదిలిపెట్టిన మనం కూడా ఒక రోజు ప్రభు దగ్గరికి వెళ్తాం. చూడండి, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచనని మనం నమ్మినడలా అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చిన. ఇప్పుడు మనకి ఒక నిరీక్షణ ఉంది. నువ్వు యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావు. ఆయన మన పాపాలు క్షమించాడని నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వటం వల్ల ఆయన సొంత రక్షకుడిగానే కాకుండా ఆయన సహవాసంలోనికి వచ్చాము. అందుకని నా శరీరం తిని నా రక్తం తాగవాడు నిత్య జీవము కలవాడు అంత దినా నేను వాడిని లేపుతానని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖించకుండా నిమిత్తం. ఎందుకంటే నేను నిన్న చూసినప్పుడు బిడ్డల్ని చాలా సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈరోజు చనిపోయినప్పుడు ఎంతో బాధ ఉంటుంది, నెమ్మది ఉంటుంది. కానీ కుటుంబంలో దేవుడు ఒక నిరీక్షణ ఇచ్చాడు బాబుకి, అభినయశ్రీకి. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ నిరీక్షణ లేని ఇతరుల వలె మనం దుఃఖపడకూడదు. ఒక రోజు మనం అక్కడికి వెళ్తాం కానీ అక్కడికి అందుకని ఒక మాట చూపిస్తా చూడండి. రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 22, రెండో సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం. ఇక్కడ ఒక మంచి
మీరు అక్కడికి వెళ్ళారు కానీ వాడు ఇక్కడికి రాడు. చదవండి.
అతడు బిడ్డ ప్రాణముతో ఉన్నప్పుడు.
20 వచనం చదువుకుందామండి. తన సేవకులను అడగగా వారు చనిపోయినని. అప్పుడు దావీదు నేల నుండి లేచి స్నానము చేసి తైలము పూసుకుని వేరు వస్త్రములు ధరించి యెహోవా మందిరములో ప్రవేశించి మ్రొక్కి తన ఇంటికి తిరిగి వచ్చి భోజనము తెమ్మనగా వారు వడ్డించిరి. అప్పుడు అతడు భోజనము చేసెను. అతని సేవకులు బిడ్డ జీవముతో ఉండగా ఉపవాసం ఉండి దాని కొరకు ఏడ్చుచుంటివి గాని అది మరణమైనప్పుడు లేచి భోజనము చేసితివి, నీవిలాగూ చేయుట ఏమని దావీదుని అడగగా. ఈ రోజు ఇక్కడ చూస్తుంటే కూడా నాకు ఇదే తలంపు దేవుడు గుర్తు చేస్తున్నాడు. ఈ సాయంకాల సమయంలో ఇక్కడికి వచ్చి సహోదరుని బిడ్డల్ని చూసినప్పుడు ఇక్కడ దావీదు ఉంటున్నాడు, తన బిడ్డ కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, దేవుడు బతికిస్తాడని. అక్క సహోదరి చెప్తుంది, ఆయన బయటకు వచ్చి వెళ్ళాడంటే నేను ప్రార్థనే చేసేదాన్నని. ఎందుకంటే దేవుడికి మనకి కావాల్సిన సంబంధం ఏంటంటే ప్రార్థన. శోధనలో ప్రవేశించకున్నట్లు మెలకువగుండి ప్రార్థించుడి.
ప్రార్థన
ఎందుకు చెప్తున్నానంటే, ఇదే దావీదు ఆ రోజు ఆ బిడ్డ గురించి ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు. కానీ దేవుడు తన సమయంలో తన బిడ్డని పిలిచాడు. పిలిచిన తర్వాత ఏం చెప్తున్నాడు దావీదు చూడండి, 23వ వచనం.
ఇప్పుడు చనిపోయాను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను?
ఇప్పుడు చనిపోయాను గనుక నేనెందుకు ఉపవాసం ఉండవలెను?
వానిని తిరిగి రప్పించగలను.
వారిని తిరిగి రప్పించగలనా?
నేను వాని యొద్దకు పోదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని చెప్పాను.
నేను వాని యొద్దకు పోదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని వారితో చెప్పాను. ఎంత మంచి నిరీక్షణ అండి. చూడండి, గొప్ప భక్తుడు దావీదు గారు చెప్తున్నాడు, నేను వాడి దగ్గరికి వెళ్తాను కానీ వాడు నా దగ్గరికి రాలేదు. అందుకని యేసు ప్రభు చెప్తాడు యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు.
రాలేరు.
ఎందుకంటే లోకం నుండి విడిపించడానికి ఒక సత్యంగా మార్గమైనగా దేవుడు వచ్చాడండి. క్రైస్తవత్వం అంటే ఒక మతం కాదు. బైబిల్ చెప్తుంది ఇది ఒక మార్గము. ఈ మార్గం ఎక్కడికి పోతుంది? పరలోకానికి, తండ్రి యొద్దకు పోతుంది. ఎందుకు తండ్రి యొద్దకు పోవాల్సి వచ్చిందంటే, మొట్టమొదటిగా ఏదెను తోటనేసి అందులో దేవుడు ఆదాము హవ్వల్ని సృష్టించి మంచి చెడ్డలు వివేచించి ఫలం చెట్టు తినొద్దు, జీవవృక్ష ఫలాన్ని తినమన్నాడు. అయితే వాళ్ళు కుయుక్తి గల సర్పపు మాటలు విని ఏం చేశారు? తినొద్దన్నది తిన్నారు. బైబిల్ చెప్తుంది ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం నుండి వచ్చే జీతము మరణము. వాళ్ళు ఏది చేయొద్దన్నారో చేయటం వల్ల ఏమొచ్చింది? పాపం చేశారు, మరణాన్ని తెచ్చుకున్నారు, ఏదెను తోట నుంచి బయటికి వెళ్ళిపోయారు. అయితే కృప కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు పాపములో పడి నశించి నరకానికి అగ్నిగుండానికి పాత్రలను మనల్ని ప్రేమించి 2024 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి కల్వరి శిలువలో నా కోసం నీ కోసం రక్తాన్ని కార్చి ప్రాణాన్ని బలిగా అర్పించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేచాడు. ప్రభువా, నేను పాపిని అని ఒక్క చిన్న ప్రార్థన చేస్తే ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. ఇప్పుడే ఇంకా సహోదరుడి మరణం ద్వారా ప్రభువు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇంకా ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఈ రాత్రికాల సమయంలో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. మత్తయి సువార్త 11:28లో చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతి.
ప్రయాసపడి కలుగు చేతు.
మనకు భూమి మీద విశ్రాంతి అనేది లేదండి, కానీ మనకు విశ్రాంతి అక్కడే. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దేవాది దేవుడు నిన్ను నన్ను పిలిచి నిన్ను నన్ను మాట్లాడుతున్నాడు. అందుకని ఇక్కడ ఈ రాత్రికాల సమయంలో ప్రభు నిన్ను నన్ను ఆదరించాలని కోరుకున్నాడు. ఎట్లా ఆదరిస్తాడో కొన్ని మాటలు చూసుకుందాం. కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 13వ వచనం.
నీ గొప్ప ఆదరణ
కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 13వ వచనం.
నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది.
నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయును. ఎవరు? దేవాది దేవుడే చెప్తున్నాడండి. ఈ రాత్రికాల సమయంలో కుటుంబానికి, వదిలి వెళ్ళిన బంధువులకి, రక్త సంబంధికులకి అందరికీ, స్నేహితులకి అందరికీ ఏం చెప్తున్నాడు? నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలిగిస్తాడు.
నెమ్మది కలుగు.
నెమ్మది ఇచ్చేవాడు ఎవరంటే ఒక్క యేసు క్రీస్తు ప్రభుల వారు. ఇవాళ ఎటువంటి స్థితిలో ఉన్న ఆయన దగ్గరికి వస్తే ఆయనే నీకు నాకు నెమ్మది ఇస్తాడు, ఆదరణ ఇస్తాడు. రెండవదిగా ఎక్కడ ఆదరణ ఇస్తాడో చూద్దాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు,
13వ వచనం.
ఒకని తల్లి వానిని ఆదరించిన నేను మిమ్మల్ని ఆదరించు, యెరూషలేములోనే మీరు ఆదరించబడేది.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. మనల్ని ఆదరించే దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారే. ఆ దేవుడు ఆదరిస్తాడు. రెండోది, ఒకని తల్లి ఆదరించినట్లు ఆదరిస్తాడు. ఎక్కడ? దేవుడి మందిరంలో. దేవుడి మందిరంలో దేవుడి సహవాసం, దేవుడి బిడ్డలు ఉంటారు. ఒకరితో ఒకరు సహవాసంలో ఉండటం వల్ల మందిరంలో ఆదరింపబడతాం. మూడోదిగా చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన అయిన ఆదరణ అయినను, ఆత్మందు ఏ సహవాసమైనను, ఏ దయారసం వాత్సల్యమైన ఉన్నడలా మీరు ఏక మనసులగినట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావం గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి.
ఆదరైనను ఆత్మయందు ఏ దయారసమైనను వాత్సల్యం ఉన్న మీరు ఏక మనసు ఏక భావం గల వారు ఒక్కదాని నా సంతోషము పరిపూర్ణ చేయుడి.
ఇక్కడ ప్రేమ వలన ఆదరణ, ఒకరినొకరు ప్రేమించుకుంటాం వల్ల. ఇప్పుడు ప్రేమించుకుంటున్నాం కాబట్టి నిన్న అట్లా చెప్తేనే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారు అంటేనే ఎంతో ఆస్తి అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి బాబు కోసం ఎదురు చూస్తాడు, బాబు ఆడ కనబడకపోయేటప్పటికి ఆంధ్ర హాస్పిటల్కి వచ్చాం. అక్కడికి వచ్చిన తర్వాత ప్రభువు పిలుచుకున్నాడు అన్నప్పుడు ఏం చేయాలో తెలియలేదు. ప్రేమతోనే చూడండి, ఎంతో ఆశతో భయం. అయిన తర్వాత ఒక్కరిద్దరుల ప్రేమ ఎట్లా ఉంటదంటే ఇది యేసు క్రీస్తు ప్రేమ. ఈ ప్రేమలో ఏమిటంటే కపటం ఉండదు, ద్వేషం ఉండదు, స్వార్థము ఉండదు. మేము వెళ్ళాము, నేను బెనర్జీ కుమార్ గారు, రూపస్ గారు అక్కడ ఉన్నాము. అక్కడ ఉన్నప్పుడు కొంతమంది విశ్వాసులు, ఒక సహోదరి వచ్చారు. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఒకరి ప్రేమ ద్వారా ఒకరు ఆదరించుకోవాలా. మన ప్రేమలో ఎట్లుండాలంటే ఆదరణ ఉండాల.
మూడోదిగా, నాలుగోదిగా చూద్దాం. 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 6వ వచనం. 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 6వ వచనం. 2 కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 6వ వచనం.
అయినను దీనులను ఆదరించు దేవుడు
ఆయనను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మిమ్మల్ని ఆదరించును.
తీతు రాక వలన మమ్మును ఆదరించెను.
ఎవరు? తీతు. ఒక సేవకుడు అనొచ్చు, ఒక సహోదరుడు అనొచ్చు. సహోదరుల ద్వారానే మనకు ఆదరణ ఉంటుందండి. ఒకరి వల్ల ఒకరు ఏం చేసుకుంటాం? ప్రేమ చేత ఆదరింపబడతాం. వచ్చి దేవుడి బిడ్డలు ఆదరిస్తారు. ఎట్లా ఆదరిస్తారంటే ప్రేమ కలిగిన మాటలు, లేఖనాల ద్వారా ఒకరికొకరు ఆదరించుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఎవరు ఆదరించరు, కానీ ఆదరించే దేవుడే ఇమ్మానుయేలుగా భూమి మీదకి వచ్చాడు. ఇమ్మానుయేలు అంటే నేను నీకు తోడు.
తోడు
మనకి ఎవరు తోడుండ్రు, అందరూ వచ్చినా వెళ్ళిపోతారు. కానీ దేవాది దేవుడు మొట్టమొదటిగా ఆదరించేవాడు. రెండోది దేవుడు మందిరంలో సహవాసంలో ఆదరణ ఉంటుంది. మూడోది ప్రేమ చేత ఒకరినొకరు ఆదరించుకుంటాం. మూడోది. నాలుగోది, ఒకరి తీతు రాక వల్ల మీరు ఆదరింపబడతారు.
పడదు
మన సహోదరులు మనల్ని ఆదరిస్తారండి. ఈరోజు లోకంలో ఎక్కడ దొరకని ఆదరణ ప్రభు బిడ్డల దగ్గరే ఉంటుందండి. ఎందుకు చెప్తున్నా అంటే ఆదరించేది దేవుని లేఖనాలు. ఇంకో మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 12వ వచనం చదువుకుందామండి. మరియు యెషయా ఇలాగూ చెప్పుచున్నాడు, యెషయా నుండి వేరు చిగురు అనగా అన్యజనులు మేలుటకు లేచువాడు వచ్చును, ఆయన యందు అన్యజనులకు నిరీక్షణ ఇంచుదురు.
మరియు
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారుటకు నిరీక్షణ కర్తకు దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపును.
నింపునుగాక.
ఇక్కడ ఆదరణ అనే మాట లేదు, కానీ సమాధానము, నెమ్మది, ఆనందం అనేది ఉంది. అంటే మనకు నెమ్మది లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు, సమాధానం లేని స్థితిలో పరిశుద్ధాత్మ ద్వారా మనకేమొస్తుందంటే ఆదరణ, నెమ్మది ఇస్తాడండి. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో యెహోవా భక్తుల మరణము ఆయన దేవుడికి ఇష్టము అయింది, విలువైనది.
విలువైంది.
అందుకనే ఈ రాత్రికాల సమయంలో దాసుడికి మరణం దేవుడి దృష్టికి ఎంతో విలువైంది, ఘనమైంది. అందుకనే ఘనంగా తీసుకొని వెళ్ళిపోయాడు. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశాడు? మనల్ని ఆదరించాలని ఇష్టపడుతున్నాడు. దావీదు అంటున్నాడు, నేను అక్కడికి వెళ్తా గానీ నా బిడ్డ ఇక్కడికి రాదు.
రాడు.
సహోదరుడి దగ్గరికి మనం వెళ్తాం కానీ మన దగ్గరికి సహోదరుడు రాదని మనకు ఒక నిరీక్షణ ఉంది.
రాడు.
అయితే దుఃఖపడకుండా నిమిత్తం అటువంటి నిరీక్షణ కలిగి దుఃఖించకుండా ప్రభు మనల్ని ఆదరిస్తాడని ఒక విశ్వాసం ఉండాలి. ఎట్లా ఆదరిస్తాడు? దేవుడు ఆదరణ, గొప్ప ఆదరణ ఇస్తాడు. రెండోది దేవుడు మందిరంలో ఆదరిస్తాడు. మూడోది ప్రేమ చేత ఆదరింపబడతాం. నాలుగోది సహోదరుల వల్ల ఐదోది పరిశుద్ధాత్మ లేఖనాల ద్వారా మనల్ని ఆదరిస్తాడు.
ఆదరి.
ఎవరు ఆదరించరండి? దేవుడు. అందుకనే మనం పొద్దున్నే లెగవాలా, ప్రార్థన చేసుకోవాలా, ప్రభు నీవే మాకు తోడు. అందుకని 13:6 హెబ్రీ రాసిన పత్రికలో చెప్తున్నాడు కదా, చూడండి ఆ మాట చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం.
నిన్ను విడువను, నిన్ను విడువను, నిన్నేమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయనని ఆయనే చెప్పాను కదా.
నిన్నేమాత్రము విడువను, నిన్నెన్నడను ఎడబాయనని ఆయనే చెప్పెను కదా.
కాబట్టి
కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాం.
ఉన్నాము.
మంచి ధైర్యం ఇస్తాడండి దేవుడు. ఎవరు ధైర్యపరచుడు? ఏ పరిస్థితుల్లో ఉన్నా పర్వాలేదు, దేవుడు ధైర్యపరిచి నిన్ను నన్ను ఆదరిస్తాడు. ముఖ్యంగా దేవుడు ముఖ్యంగా సహోదరుని, అభినయ స్త్రీని, అట్లాగా అభిలాష్ని ఆదరించి ధైర్యపరిచి ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ఇంకా వదిలిపెట్టిన బంధువుల్ని, రక్త సంబంధికులను కూడా దేవుడు ఆదరించి గొప్ప నిరీక్షణ ఇచ్చి రాబో దినాల్లో సహోదరుడు లేని లోటుని దేవుడు తీర్చేవాడిగా ఉంటున్నాడు. దేవుడు ఇచ్చిన లేఖనాలు దీవించును గాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, నమ్మకమైన దేవ, మా ప్రభువును రక్షకుడైన ఆదరణకర్త అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, కుటుంబము యొక్క ఆదరణ కొరకై ఇంతవరకు మీ దాసుని నిలబెట్టుకొని మీరు మాట్లాడుతూ వచ్చారు. ఎంత గొప్ప ఆదరణకర్త దేవుడవు తండ్రి, ప్రాణమును ఆదరించేవాడవు. మీరు ఎలా ఆదరిస్తారో కూడా ప్రభువా మీరు మాట్లాడుతూ వచ్చారు. తండ్రి, మనుషుల మాటల ద్వారా, బంధువుల మాటల ద్వారా, పరిస్థితుల ద్వారా, మరి దేని ద్వారా మాకు ఆదరణ కలగదు. కానీ నీ ద్వారా, నీ ప్రేమ ద్వారా, నీ పరిశుద్ధుల ద్వారా, నీ వాక్యపు లేఖనాల ద్వారా, నీ సహవాసం ద్వారా, నీ మందిరము ద్వారా మాకు ఆదరణ కలుగుతుందని మీరు మాట్లాడుతూ వచ్చారు. కాబట్టి ప్రభా, ఈ సమయంలో ఆదరణ కోసం ఎదురు చూస్తూ విచారముతో, దుఃఖముతో, బాధతో ఉన్న కుటుంబాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకున్నాము ప్రభా. ముఖ్యంగా కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం. మీ దాసుడు కోటేశ్వరరావు అన్న ప్రభా మహిమలో పిలుచుకున్నారు తల్లిగారు. ప్రభా మరి తండ్రి మీరే కుమారుడిగా మనకు కుమారుడు అనుగ్రహించబడి ఉన్నాడు. అలాగే వారి సహోదరులు ప్రభా, మీరు సహోదరుడిగా, సహోదరుడు వంటి వాడయ్యారు ప్రభా. వారికి మీరు సహోదరుడిగా, అలాగే మీ దాసురాలు అక్క భర్త లేని ప్రభా యొక్క దుఃఖము లోటు ఉంటుంది. మీరే కుటుంబ యజమానిగా ప్రభా సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు ప్రభు. నిజంగా ఇప్పటి వరకు మీరే ఆదరిస్తూ ధైర్యపరుస్తూ వచ్చారు. ఇక ముందు కూడా మీరు సాయం చేయండి. పిల్లలకి కూడా ప్రభు పరిశుద్ధాలయం ముందున్న దేవుడు తండ్రి లేని వారికి తండ్రి అయి ఉన్నాడు ప్రభా. మరి దయచేసి జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాన్ని మీరు ఇంకా ధైర్యపరచండి. అన్న స్థానంలో మీరు ఉండండి ప్రభువా. ప్రతి విషయంలో కూడా ఆదరిస్తూ, నడిపిస్తూ, ధైర్యపరుస్తూ, మాట్లాడుతూ ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానన్న మాటను గుర్తు చేసుకుంటున్నాం. దాసరాలు చెప్పినట్లు కుటుంబానికి వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్పులో భాగంగానే ప్రభువా ఈ కార్యము చేయటము మీ చిత్తమై ఉన్నది ప్రభువా. మీ దాసుని మీరు ఎంతో ప్రభా సిద్ధపరిచారు. హృదయంలో తండ్రి మీ దాసుడు రక్షణ తీర్మానం చేసుకొని మీ సన్నిధిలో గడుపుతూ ప్రభువా ఏదైనా పరమ సన్నిధిలో మీ సన్నిధిలో ఇందాక చెప్పినట్లుగా అక్కడ విశ్రాంతి పొందుతున్నాడు ప్రభువా మా తండ్రి. కాబట్టి ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోమన్నారు. కాబట్టి దయచేసి ధైర్యపరిచి ఆదరించి దుఃఖంలో విచారంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరే ధైర్యపరచండి. వారి విచారాన్ని కొట్టివేస్తానన్నారు, వారి దుఃఖమును తీసివేస్తానన్నారు ప్రభు. మీరే సహాయం చేయమని వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ కృతజ్ఞతలతో మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము చేర్చబడిన సకల పరిశుద్ధులకును, విడిచిపెట్టి రాంగుడేస్తూ విడిచిపెట్టిన కుటుంబానికి, భార్యకి, బిడ్డలకి, తల్లికి, అన్నదమ్ములకి, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడుగా ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
నా తల్లిదండ్రులు తానప్పగించుకొనే మనకై మనలా నడిపెను సుఖముగను, తనదు సత్యము నేర్పించి కను పాపగ కాచేయా.
తనదు సత్యము నేర్పించి కను పాపగ కాచే. స్తోత్రించి కీర్తింతుము, ఘనపరచెదము, కొనియాడెదము. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. ఆదరించి కాపాడువాడు ఈడేర్చువాడు. స్తోత్రించి కీర్తింతుము.